Hi hello welcome back to our channel. Tollywood star heroine అయిన మన samantha ఇప్పుడు రీఎంట్రీ ఇస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ ముద్దుగుమ్మ మన రౌడీ బాయ్ అయిన విజయ్ దేవరకొండతో ఖుషి సినిమా తర్వాత కొంచెం లాంగ్ బ్రేకే తీసుకుంది. ఆ తర్వాత ఆమె కొన్ని వీడియోస్ని అయితే నెట్టింట షేర్ చేయడం జరిగింది. అదేంటో కాదు, మలేషియాలో ఒక కొలనులో ఆమె కొన్ని మంచి మంచి లుక్స్తో ఫోటో షేర్ చేయడం అయితే జరిగింది. అయితే ఈమె ఒక మంచి ఇంటర్వ్యూలో ఒక విషయం చెప్పిందనమాట. ఇండియన్ టుడే కేన్క్లేవ్లో కొన్ని వ్యాఖ్యలను అయితే వెల్లడించింది. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, ఆమె రెండు విషయాలు అయితే ఇంట్రెస్టింగ్గా చెప్పిందనమాట. ఆమె అందంగా లేదు, అలాగని సెక్సీగా కూడా లేదు అని. ఆ సెక్సీ అనే పదం ఆమెకి సెట్ అవ్వని కూడా అనదు. బేసిక్గా మన టాలీవుడ్ ఇండస్ట్రీలో అందం ఒకటి ఉంటే సరిపోదు. చాలామంది హీరోయిన్స్ అందం ఉన్నా కానీ టాలెంట్ లేక, అదృష్టం లేక వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలానే ఒకప్పుడు ఫామ్లో ఉన్న మన పూజా హెగ్డేని తీసుకున్నట్టయితే ఆమె ఎంత అందంతో ఉన్నా, ఎంత సెక్సీగా ఉన్నా ఆమెకు వచ్చే ఛాన్సులు మాత్రం తక్కువనే అనుకోవచ్చు. ఇక అట్లనే మన అను ఇమ్మాన్యుయల్ కూడా అంతే, తను ఎంత అందంగా ఉన్నా సినిమా ఛాన్సెస్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళిద్దరి పరిస్థితి అలా ఉంటే ఈమె కూడా అట్లనే చెప్పిందనమాట. అందంగా ఉండడమే కాదు, సెక్సీగానే కాదు, నా టాలెంట్ బేస్డ్తో ఈ రోజు వరకు నేను సినిమా ఇండస్ట్రీలో వచ్చాను అని చెప్పిందనమాట. ఈమె మొన్నటిదాకా myositis అనే ఒక వ్యాధితో బాధపడిన తర్వాత ఇప్పుడు రంగం సిద్ధం చేసింది మన సినిమాలోకి రావడానికి. అదేవిధంగా ఇప్పుడు ఇంకో వ్యాఖ్యలు కూడా చేసిందనమాట. ఏందా అంటే, ఆమె పుష్ప సినిమాలో ఊ అంటావా ఊ అంటావా అనే సాంగ్కి ఆమె చేయడం అంటే పర్ఫామ్ చేయడం అనేది కొంచెం కష్టంగానే అనిపించిందంట. ఆ సాంగ్ని వేరే సినిమాతో కూడా కంపేర్ చేసింది. గా సినిమానే the family man series ఉంది కదా, గా సిరీస్లో రాజీ అనే పాత్రకి పెద్ద దీనికి రెండింటికి కూడా పెద్ద తేడా లేదంట. ఆ విధంగా ఉన్నప్పుడు లిరిక్స్ అయితే చాలా కష్టంగా అనిపించాయంట. ఆ సాంగ్ చేసినాక ఈమె చాలా విమర్శలే ఎదుర్కొందంట. సో సోషల్ మీడియాలో అప్పుడు ఆ సాంగ్ లేపిన రచ్చ ఎప్పుడు కూడా ఈ మధ్యకాలంలో ఏ సాంగ్ కూడా అంత క్రేజ్ రాలేదు. ఈ సాంగ్లో ప్రతి లిరిక్ కూడా ఆమెకి ఇబ్బందికరంగా అనిపించిందంట. ఇట్లాంటి సాంగ్స్ మళ్ళీ వచ్చినా చేయనని చెప్తుంది. ఇది సాధారణమైన విషయమే. చాలామంది హీరోయిన్స్ ఫస్ట్ ఒక టాప్ పొజిషన్లో ఉన్న తర్వాత ఎప్పుడొకప్పుడు మళ్ళీ వచ్చి ఇలాంటి ఐటమ్ సాంగ్స్లో చేసిన వాళ్ళు చాలామందే ఉన్నారు. ఆ లిస్ట్లో తీసుకున్నట్టయితే మనకి కాజల్ అగర్వాల్ ఉంది, దాంతోపాటు శ్రియా శరణ్ కూడా ఉంది. వీళ్ళిద్దరూ స్టార్టింగ్లో టాప్ పొజిషన్లోనే ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ వచ్చి ఏదో ఒక సినిమాలో అన్నట్టుగా ఐటమ్ సాంగ్లు అయితే చేసి, కాజల్ వచ్చేసి మనకి జనతా గ్యారేజ్లో పెద్ద పెద్ద లిరిక్స్తోనే కొంచెం బోల్డ్గానే కనిపించింది. ఇక మన శ్రియా శరణ్ గురించి చెప్పనక్కర్లేదు, చాలా సినిమాల్లో కనిపించింది అనుకో బోల్డ్ క్యారెక్టర్లలో, అట్లనే ఐటమ్ సాంగ్లలో. ఆమెకు కూడా తులసి సినిమాలో ఒక మంచి బ్రేకే దొరికింది ఐటమ్ సాంగ్స్తో. ఇట్లనే ఇప్పుడు samantha కూడా ఆ దారి ఎక్కింది, కానీ పెద్దగా అచ్చి రాలేదు, ఆమె పర్సనల్గా అచ్చి రాలేదని చెప్తుంది. ఇక ఆ లిరిక్స్ విషయానికి వస్తే మాత్రం పాన్ ఇండియన్ లెవెల్లో ఆమెకి చాలా ఇబ్బందికరంగా అనిపించిందంట. సోషల్ మీడియాలో కూడా కామెంట్స్ బాగానే వచ్చినాయంట, ఇంత పెద్ద హీరోయిన్ ఈ సాంగ్లో చేసుడేంది అని. అలానే ఆమె ఫ్యాన్స్ అందరికి కూడా నిరాశని దక్కించినాయంట. పుష్ప సినిమా అనేది విడుదలై రెండేళ్ళైనా, అది డిసెంబర్ 2021లో రిలీజ్ అయినా ఇప్పటికీ కానీ దాని క్రేజ్ తగ్గలేదు. దానికి ఉన్న పాటల్లో అయితే ప్రతి ఒక్కడు చచ్చిపోతాడు అనుకోరి, అంత మంచిగా వేసిర్రు ఆ సాంగ్స్ని అయితే. అందులోనే ఈ ఊ అంటావా ఊ అంటావా కూడా హిట్ అయిపోయిందనమాట. ఇక నెక్స్ట్ టైం మాత్రం ఇట్లాంటివి చేయదని చెప్పేసింది కడాఖండిగా. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే సిటాడెల్ సిరీస్ అయితే రాబోయే కాలంలో విడుదల అవనుంది. దీని సీక్వెల్ అట్లనే పుష్ప 2 కూడా విడుదలకి కానుంది. ఈ రెండు సినిమాలు అయితే ఇప్పుడు మనకి విడుదలలో ఉన్నాయి. సో ఈ సిరీస్లో ఆమె ఎలా కనిపించబోతుందో, రీ ఎంట్రీ ఏ రేంజ్లో ఇవ్వబోతుందో చూడాలి. మరి మీకేమనిపిస్తుందో, అసలు samantha ఆ సాంగ్ చేస్తుంటే బాగుంటుందా చేయకుంటే బాగుంటుందా అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే ఇక్కడ గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కేరి.